హలో అండి, అందరికీ నమస్తే. ఇగండి గాజువాకలో వేసిన నారండి. ఇంతకుముందు అన్నాను కదండి మీతోని, వంగనారు మిరపనారు వేసానండి. ఇగండి వంగనారు తీసేటప్పుడు మీకు చూపించలేదు. నారైతే బాగా ఫుల్గా వచ్చింది, బాగా వచ్చేయండి. ఇది మిరపనారండి. ఇవి ఒకే దాంట్లో ఉండడం వల్ల ఫ్లవరింగ్ వస్తాయి, పింజలు కూడా వస్తాయి చిన్న చిన్నవి. ఇవి తీసి నేలలో ఉడుద్దామండి. ఇది కాకుండా ఇవి పనసకాయ అండి. ఇది మామూలు పనస కాదు, ఏరు పనస మొక్క. అంటే లోన గింజే ఏరులాగా ఉంటుందండి. ఒక రెండు మొక్కలు తెచ్చాను, బతికితే బతకో తెలియదు కానీ. బొప్పాయి అండి, మామిడి మొక్క. ఈ మామిడి మొక్క కొత్త పిల్లి కొబ్బరి అంటారండి. మనకు తెలుసు కదండి, కాయలు పచ్చళ్ళు పెట్టుకుంటాం, ఆవకాయ పచ్చళ్ళు అవన్నీ. ఆ మొక్క ఇది. అంటే మామిడి పళ్ళు మనం తీసుకున్నాక టెంకలు ఉంటాయి కదా, అవి నాటితే మొక్కలు వచ్చాయి. అవి ఇవి కూడా ఒకసారి మీకు చూపించాను. ఇది మామూలుగా మన ఇంట్లో తెచ్చుకుంటాం కదా పైనాపిల్. ఆ పైనాపిల్ తీసాక దాని పైది ఉంటుంది కదండి, అదే ఊడిస్తే నాటింది. ఇక ఏలు కూడా వచ్చాయి చూసారా. ఇది కూడా గుచ్చుదాం. దొండ ఏరండి, మన ఇంట్లో దొండకాయలు కాస్తాయి కదా, ఏరు తెచ్చాను. ఇది నల్లేరు, మీకు తెలిసిందే. వంకాయ మొక్కలు పెద్ద మొక్కలు అక్కడ ఉన్నాయండి. అందులో మరి పెద్ద పెద్ద మొక్కలు తీసేద్దాం అనుకుంటున్నాను, అందుకని మొక్కలు పడేయడం వేస్ట్గా పడేయడం ఎందుకులే అని ఇవి వంగ నారుతో పాటు ఇది కూడా ఉడిసేస్తానండి, నాటేస్తాను. వర్షాలు అవి పడతానే కనుక నాటేస్తుందండి. జామ మొక్క అదంతా అది సీడ్స్ ద్వారా వచ్చిందండి, మనం వేయలేదు విత్తనాలు కూడా, అదంతా అది వచ్చింది. ఇందులో ఒక జామ మొక్క ఉంటుందండి, అది విత్తనాల ద్వారా వచ్చింది. మీకు తర్వాత చూపిస్తానండి. ఇందులో ఎందులోనే పెట్టాను, నాటేస్తాను కదా, నాటేసాక ఏమేమి నాటేసానో ఉడిసానో మీకు చూపిస్తాను. కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేపిండి తెచ్చానండి, మొక్కలు పెడతాను కదా అందుకని. ఇక్కడ తుప్ప తుప్పల కింద బాగా బలిసి గడ్డి అది బలిస్తుంది కదా, మీకు చూపించాను కదా. ఇప్పుడు చూసారు ఎంత నీట్గా క్లీనింగ్గా ఉందో. నేను నేను శుభ్రం చేస్తున్నాను కదా, నేను మా అమ్మగారు ఇద్దరు క్లీన్ చేస్తామండి. మొత్తం గడ్డి అది పీకి పారేసాం. అయినా చిన్న చిన్నవి వచ్చాయి. నేను అప్పుడు ఇక్కడికి వచ్చి వెళ్ళి వారం అయిపోయిందండి. పెద్ద పెద్ద మొత్తం మొక్కలు చిన్న చిన్నవి అన్నీ తీస్తాం, నీట్గా ఉంది కొంచెం. ఆ పైది కూడా ఇంకా పూర్తిగా సర్చ్ చేయలేదు సైటు, అయినా సరే మొక్కలు పెడతానండి. అంటే వర్షం పడి బాగా భూమి పదును సెమ్మ ఉన్నది కనుక ఈ టైంలో మొక్కలు ఉడిస్తే బాగా నాటుతాయండి. మనం వాటరింగ్ చేయకపోయినా సరే నాటేస్తాయి, ఎందుకంటే నేలంతా సెమ్మ పదును ఉంది కనుక. ఇంతకుముందు చెప్పాను కదా మొక్కలు ఇవి, చేమదుంప, బొప్పాయి, వంకాయ మొక్కలు ఇవన్నీ నేను వేసి నేను తీసుకొచ్చి దుంపలు ఉడిసాను. మామిడి మొక్క అందులో ఒకటి ఉంది. అంతేకాదు బీరకాయలు ఉన్నాయండి, చూపిస్తాను అటు వెళ్ళి. అండి ఇటువైపు ఉన్నాయి బీరకాయలు, విత్తనాలు సీడ్స్ కోసం ఉంచేసానండి. నేతి బీరకాయలు ఇవి ఒక రెండండి, కవర్లు కట్టాను. ఆ లోన ఒకటి ఉందండి బీరకాయ. అవి కాకుండా మామూలుగా పచ్చడి కోసం ఒక రెండు బీరకాయలు వచ్చాయి, కొన్ని కాకరకాయలు వచ్చాయండి, ఒక అర కేజీ కాకరకాయలు వచ్చాయి. అవి కోసి లోన్ పెట్టేసాను. ఇప్పుడు ఇవి పైన నాటేసాక మీకు చూపిస్తానండి. ఆ పై ప్లేస్లోను కనిపిస్తుంది అక్కడ. ఇగండి మొక్కలు వేస్తాను, మీకు చెప్పాను కదా నాటేసాక చూస్తాను ఉడిసాక అని. ఇక లైన్గా ఉన్నాయండి.
బొప్పాయి జామ మొక్క అన్నాను కదా, ఇగో జామ మొక్క, ఇది బొప్పాయి అండి. ఇవి బొప్పాయి మిరపనారండి. ఇంకా వాటరింగ్ చేయలేదు, మామూలుగా నా నాటాను అంతేనండి. ఇంకా చూసారా ఇవి ఎలా మిరప మొక్కలు నిన్న తెచ్చాను, అందుకే కొంచెం వడిలిపోయి, అంటే కొంచెం చూసారా కొంచెం వాటరింగ్ చేశాక నార్మల్ అవుతాయి. పనస తులసి మొక్క వేసానండి. ఫస్ట్ స్టార్టింగ్ కదా, స్థలం తీసుకున్నాక మొక్కలు నాటుకోవడం. ఈ శనిమూల తులసి మొక్క వేసానండి. విష్ణు తులసి, లక్ష్మీ తులసి లేదు. అది ఇక్కడ విత్తనాలు సీడ్స్ పడి పుట్టిన మొక్కే, నేనేం తేలేదు, కొనిసి తేలేదండి. ఆ మూల ఉందండి ఈశాన్య మూల. నల్లేరండి, రెండు రబ్బలు ఉడిసాను. ఇక ఒకటి రెండు, ఆ చివర ఒకటి ఉంది, అదొకటి మూడండి. ఇవి ఇవి వంగనారండి ఈ లైను. ఇక్కడి నుంచి ఇలాగ మిరప మొక్కలు మిర్చి, ఇంకా ఆ లైన్ అలాగా ఇవి వంగ మొక్కలండి. ఇదిగో మన సీడ్స్ వేసి తెచ్చుకున్నాం కదండి మొక్క ఇంటికాడ నుంచి, ఆ మొక్కనండి. సీడ్స్ వేస్తే మొక్క వచ్చింది, ఆ విత్తనం వేస్తే ఇక మొక్క అండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, రెండు వేసాను. ఇంటి దగ్గర రెండు ఉన్నాయి, అవి తర్వాత మళ్ళీ తీసుకొచ్చి వేస్తానండి. ఇది నాటాక వంగ వంకాయ మొక్కలు, పెద్ద మొక్కలు ఇవి, ఇవి చిన్న మొక్కలు. మామిడి మొక్క ఇందాక చూపించాను కదా, ఆ మొక్కే. ఇవి కూడా బొప్పేనండి. ఇంకా అక్కడ ఉన్నాయి మీకు చెప్పినవి కదండి, చూపించినవి. ఇగండి ఈ మొక్క ఇంకా వేయలేదు, వేస్తాను, అక్కడ వేస్తాను, ఇక్కడ వేయనండి. అక్కడ దొండగేరు వేసానండి. ఇక్కడ చూసారా ఏసీ వాటర్ కొంచెం కొంచెం కిందకి వస్తుంది వాటర్. దానివల్ల మనం వాటరింగ్ చేయకపోయినా ఆ వాటర్ వల్ల డైలీ ఏసీ ఆన్ చేస్తారు కనుక దానివల్ల మొక్క బతుకుద్ది. అందుకే దొండగేరు అక్కడ పెట్టానండి, కనిపిస్తుంది కదా, అక్కడ పెట్టాను. నాటితే దొండవేరు చూసుకోవసరం లేదు. మిగతా మొక్కలు అన్నది ఇంకా మీకు తర్వాత చూపిస్తానండి, ఇప్పుడు కాదు, ప్రస్తుతానికి వాటరింగ్ చేసేస్తాను. ఆ మొక్క వేయాలి, నాటాలి కదండి, నాటుతాను. ఓకే అండి, బాయ్, ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, ఉంటాను.